హలో అండి అందరికీ, welcome to our channel MiAndhraAdapaduchu. Friends, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద thanks. అలాగే నా ఛానల్లోకి వచ్చి కావాలనే, అంటే ఏం పని పాట లేక కావాలనే badcomments పెడతారు చూడండి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో సమాధానం అనమాట. నేను కిచెన్ క్లీనింగ్ వ్లాగ్ ఒకటి చేశాను. కిచెన్ క్లీనింగ్ ఆ రోజు యాక్చువల్లీ నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం అండి. కిచెన్ అంటే సామాన్లన్నీ తోమి పెట్టేశాను, సదరానికి టైం దొరకలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా నైట్ టైమే పెట్టుకుంటాను అండి, పగలు మ్యాక్సిమం పెట్టను, ఎందుకంటే పనులు ఉంటాయి. అండ్ ఆ టైంలో పెట్టుకున్నా ఒక 2 అవర్స్ ఉంచేసినా నాకు పెద్దగా పండదని చెప్పి నైటే పెట్టుకుంటా, పగలు ఎప్పుడు పెట్టను. బట్ ఆ రోజు మాత్రం పెట్టుకోవాల్సి వచ్చింది. తీసేద్దాము అంటే <clears throat> ఒక 2 అవర్స్ అయ్యాక తీసేద్దాము అంటే అది ఇంకా పండలేదు బాగా. అంత కష్టపడి పెట్టుకుంది, ఇంకా అంత ఇష్టంగా పెట్టుకున్నది పండకపోతే మనసు ఊరుకుంటుందా చెప్పండి తీసేయడానికి. సో అలా అని చెప్పి ఇంకా తీసేయకుండానే ఇంకా నేనేమనుకున్నా అంటే గోరింటాకు తీసేసి కిచెన్ క్లీనింగ్ చేసుకుందాం అనుకున్నా. కానీ ఇంకా నాకు ఎప్పుడైతే పండలేదో సరే కొద్దిసేపు ఉంచుకుందాం, ఇప్పుడు ఏముంది నేను చేసుకోగలను, ఒక చేత పని చేసుకోగలను అని చెప్పి నేను ఇంకా కిచెన్ క్లీనింగ్ చేశాను. దానికి కొంతమంది badcomments పెట్టారు. ఎలా అంటే ఒకరేమో ఓవర్ యాక్షన్ అంటారు, ఒకరేమో ఒంటి చేతితో పని చేయగలనని చూపించుకోవడం గొప్ప చూపించుకుందాం అనుకుంటున్నావా అంటారు. అందులో ఓవర్ యాక్షన్ ఏముందండి నాకు తెలియక అడుగుతాను. ఒక ఆవిడ ఎవరో పెట్టింది, నేను హౌస్ వైఫ్నే, గోరింటాకు పెట్టుకునే టైంలోనే పెట్టుకుంటాను, పనులు చేసే టైంలో పెట్టుకోను, నీలాగా ఓవర్ యాక్షన్ మాత్రం చెయ్యను అని పెట్టింది. సో నేనైతే ఆ వీడియోలో ఎలాంటి ఓవర్ యాక్షన్ చేయలేదండి. నేను పద్ధతిగా చీర కట్టుకున్నాను. ఆ రోజు పండగ కాబట్టి నెక్స్ట్ డే పండగ పనులు దేవుడి పనులు చేస్తాను కాబట్టి మంచిగా పద్ధతిగా చీర కట్టుకుని మంచిగా వీడియో చేశాను. కిచెన్ క్లీనింగ్ కబోర్డ్లు సర్దానండి, మామూలు కిచెన్ తుడిచేసి కబోర్డ్లు సర్దాను. అందులో ఏమంత ఓవర్ యాక్షన్ ఆవిడ గారికి ఏం ఆ హౌస్ వైఫ్ గారు, సారీ అండి మీరు నన్ను ఓవర్ యాక్షన్ అన్నారు, బట్ నేను మిమ్మల్ని అలా కూడా అందల్చుకోలేదు. హౌస్ వైఫ్ గారు, మీరే హౌస్ వైఫ్ గారు, మీకే చెప్తున్నా, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ని పెట్టకండి. నేను ఆ వీడియోని లాంగ్ వీడియో చేసి పెట్టాను. ఆ లాంగ్ వీడియోని మీరు చూడకుండా ఓన్లీ అందులో ఒక పార్ట్ నేను షార్ట్ కింద పెట్టాను. ఆ లాంగ్ వీడియో చూస్తే నేను ఎందుకు చేయాల్సి వచ్చింది, గోరింటాకుతో కిచెన్ క్లీనింగ్ చేయాల్సి వచ్చింది అనేది మీకు తెలియదు. ఒకవేళ తప్పే అనుకోండి, మీరు అంత నీతిమంతులు, మీరు అంత మంచోళ్ళు, మీరు అంత మంచి హౌస్ వైఫ్, గొప్ప ఆదర్శమూర్తి అయ్యుంటే మీరేమని చెప్పాలి, అమ్మ అలా చేయకూడదమ్మని పద్ధతిగా చెప్పాలి కదా. అలా కాకుండా ఓవర్ యాక్షన్ నేను హౌస్ వైఫ్నే కానీ నీలాగా ఓవర్ యాక్షన్ చేయను, ఎందుకమ్మా ఇవన్నీ? నేనెవరో నీకు తెలుసా? తెలీదు. నువ్వెవరో నాకు తెలుసా? తెలీదు. ఒకటిచ్చి రెండు కాయడం అంటే ఇదే అన్నమాట. నీకు దమ్ముందా, ధైర్యం ఉందా ఇలా ఎదురుగా వచ్చి మాట్లాడడానికి? లేదు కదా. నాకుంది. నా గురించి బ్యాడ్గా ఎవరైనా మాట్లాడితే ఇలా చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్పే ధైర్యం నాకుంది. నేను ఊరుకోను, ఓకేనా? నేను తప్పు చేయనప్పుడు నేను ఊరుకోను.
నేను చేసే వీడియోలో ఎలాంటి తప్పు లేదు. గోరింటాకు పెట్టుకుని పని చేయకూడదు అని ఎక్కడైనా ఏ బుక్లో అయినా రాసుందా అండి? ఎక్కడైనా రాసుందా చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది ఏంటి అంటే గోరింటాకు పెట్టుకొని మంచిగా లంచ్ తర్వాత గోరింటాకు పెట్టుకుని టీవీ చూస్తూ కూర్చుంటాము. ఆ టైంలో మన ఇంట్లో ఎవరో మన హస్బెండ్సో లేదంటే మన ఇంట్లో మామయ్యో నాన్నో ఇంకొకరు ఇంకొకరు బయట నుంచి వస్తారండి. వచ్చినప్పుడు అరే గోరింటాకు పెట్టుకున్నాం కదా అని లేచి నీళ్ళు ఇవ్వడం మానేయం కదా, లేచి తిండి పెట్టడం మానేయం కదా, లేచి టీ పెట్టడం మానేయం కదా. సో ఇప్పుడు అందరికీ ఆ టైం దొరకదండి. గోరింటాకు పెట్టుకున్నా కొంతమంది పని చేయాల్సి వస్తుంది. సో అదేం తప్పు కాదు కదా, నేరం కాదు కదా. ఇలాంటి మంచి వీడియోస్ కిందకు కూడా వచ్చి బ్యాడ్గా పెడితే మాత్రం ఊరుకునేదే లేదు. నేను మంచి వాళ్ళకి మంచిగానే చెప్తానండి, బ్యాడ్గా మాట్లాడే వాళ్ళని మాత్రం నేను ఊరుకోను. అంటే ఇలాంటి వాటికి సోషల్ మీడియాలోకి వచ్చి వీడియోస్ పెట్టి మళ్ళీ ఎవరైనా ఏదైనా రియాక్ట్ అవ్వడం ఎందుకు అని మీరు అనుకోవచ్చు. అవును, సోషల్ మీడియాలోకి వచ్చి వీడియోస్ చేయడం తప్పేం కాదు కదా అండి. పనికిరాని చెడు వీడియోస్ని అయితే నేనేం చేయట్లే, నేను నార్మల్ వ్లాగ్స్ చేస్తున్నా. సో నేనేం తప్పు చేయట్లేదు కాబట్టి నేను ఎందుకు భయపడాలి? ఇంకోటి ఏంటంటే ఇలా badcomments పెట్టే వాళ్ళకి మనం రియాక్ట్ అవ్వకపోతే వాళ్ళు ఇంకా అలా పెడుతూనే ఉంటారు. నేను చెప్తున్నా అమ్మ తల్లి, హౌస్ వైఫ్ గారు, నేనేం చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. యూట్యూబ్లో అందరూ చెడ్డోళ్ళు ఉండరండి, చెడు comments పెట్టేవాళ్ళు ఉండరు, ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు, మంచిగా comments పెట్టేవాళ్ళు ఉంటారు. ఇంకా నేను అంటే మిగతా వీడియోస్కి ఒకటి రెండు వీడియోస్కి వస్తాయండి. ఇప్పుడు ఒక 10 comments వచ్చాయంటే ఒకటైనా చెడు బ్యాడ్ కామెంట్ వస్తుంది. అన్నిటికీ రియాక్ట్ అవ్వను, బట్ మనసుకి బాగా గుచ్చుకుంది అనుకోండి, అప్పుడు మాత్రం రియాక్ట్ అవుతాను. ఇప్పుడు నిజంగా మీరు అంతగా అంత నీతిమంతులైతే, అంత నీతి గురించి చెప్పాలనుకుంటే నీతిగా చెప్పండి, మంచిగా పద్ధతిగా చెప్పండి. అమ్మ మీరు ఇలా చేశారు, ఈ విధానం తప్పు, ఈ పద్ధతి తప్పు అని చెప్పండి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు చెయ్యుంది కదా అని చెప్పి చేతికి వచ్చినట్లు కామెంట్లు పెడితే అంత భయపడిపోయే రకాన్ని అయితే నేను అస్సలే కాదు, ఓకేనా? నేను ఇప్పుడు ఎవరి సపోర్ట్ లేకుండా ఏం రాలేదు యూట్యూబ్లోకి. నేను మా ఇంట్లో అందరి పర్మిషన్ తీసుకొని, అంటే చదువుకోకపోయినా కొంతమంది అర్థం చేసుకుంటారు, చదువుకున్నా సరే కొంతమంది అర్థం చేసుకోరు. మా ఆయన నాకు ఫుల్ సపోర్టు, అర్థం చేసుకుంటారు. నీలాంటి వాళ్ళు పెట్టే బ్యాడ్ కమెంట్స్కి మనం భయపడిపోతే ఇంకా ముందుకు వెళ్ళలేం. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే డిసైడ్ అయ్యాను అనమాట, ఎవరో పనికిమాలినోళ్ళు పని. నిజంగా అండి, యూట్యూబ్లోకి వచ్చి ఒక అంటే ఇప్పుడు comments ఏముందండి, బ్యాడ్ ఉంటాయి, గుడ్ ఉంటాయి. మనం ఎలాంటి వాళ్ళం, మన మనసు ఎలాంటిది, మన సంస్కారం, మన తల్లిదండ్రులు మనల్ని ఎలా పెంచారు అనేది కదా. మనం ఇప్పుడు మనం పెట్టిన కామెంటు మన చుట్టుపక్కల వాళ్ళకి చూడకపోవచ్చు, మనం వేరే వాళ్ళకి ఎలాంటి కామెంట్ పెడుతున్నాం అనేది మన చుట్టుపక్కల వాళ్ళకి తెలియకపోవచ్చు, ఈవెన్ మన ఇంట్లో వాళ్ళకి కూడా తెలియకపోవచ్చు. కానీ మన మనసుకు తెలుసు కదా, మనం ఒక బ్యాడ్ కమెంట్ పెడుతున్నామంటే మన సంస్కారం ఏంటి, మన తల్లిదండ్రులు మనల్ని ఇలానే పెంచారా అని మనం ఒకసారి ఆలోచించుకుంటే badcomments పెట్టాం. నిజంగా నీకు ఎదుటి వాళ్ళది అంత తప్పుగా అనిపిస్తే నువ్వు చెప్పు, పద్ధతిగా చెప్పు, మంచిగా చెప్పు, వినకపోతే వదిలేసాయి. అంతేగాని చెయ్యుంది కదా అని ఓవర్ యాక్షన్ తొక్క తోలు అంటే మాత్రం ఊరుకోను, ఓకేనా? ఊరుకునే రకాన్నే కాదు.
నువ్వు ఏమన్నావు? వీడియోస్ తీసుకో కానీ పోస్ట్ చేయకు అన్నావు. నువ్వెవరికి నా చెప్పడానికి? నా వీడియోస్ నా ఇష్టం, నేనేం తప్పు వీడియోస్ పెట్టట్లేదు, నేను మంచి వీడియోసే పెడుతున్నాను. నీకు ఇష్టం లేకపోతే నువ్వు చూడడం మానేసాయి. ఇంకోసారి నా వీడియోస్ కిందకు వచ్చి చెత్త చెత్త comments పెట్టావనుకో, నేను కూడా చెత్త చెత్తగానే రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. మంచి వాళ్ళకి మంచిగా రియాక్ట్ అవుతాను, చెత్త వాళ్ళకి చెడుగానే రియాక్ట్ అవుతా, ఓకేనా? నువ్వెవరు? నువ్వేమైనా నన్ను పెంచుతున్నావా పోషిస్తున్నావా? నువ్వు అనాల్సిన మాట పడాల్సిన అవసరం నాకు అస్సలు లేదు, అందుకు నేను రియాక్ట్ అవుతున్నాను. సో ఇంకా నువ్వు నీ టైం వేస్ట్ చేసుకోవడం మానేసి, అమ్మ తల్లి హౌస్ వైఫ్, నీ పని నీ టైంని నువ్వు వేస్ట్ చేసుకోవడం మానేసి, నీకు నచ్చకపోతే నా వీడియోస్ చూడడం మానేసాయి. నా కోసం నీ టైంని నువ్వు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరమూ లేదు. నీ అంటే comments టైప్ చేసి నీ చేతులు వేళ్ళకి నొప్పి పుట్టించుకోవాల్సిన అవసరం అస్సలే లేదు, ఓకేనా? సో అది ఓవర్ యాక్షన్ అంటే నాకు అర్థం కాక అడుగుతాను. నా వీడియోస్ చూడు నువ్వు వెళ్ళి, నువ్వే కాదు ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఫ్రెండ్స్, నేను ఎంతగా రియాక్ట్ అవ్వడానికి, నాకు నేను ఎంతగా బాధపడడానికి కారణం ఏంటంటే, నేను అన్ని వీడియోస్లో కూడా నేను ఏదో మేకప్ వేసుకొని మంచిగా రెడీ అయిపోయి స్టైల్గా పోజులు కొట్టినాను. రెడీ అవ్వాలనిపించినప్పుడు అవుతా, అవ్వాల్సిన వాటికి అవుతా. నార్మల్ వీడియోస్కి నేను ఎలా ఉంటే అలానే పెట్టేస్తాను, మీరు చూస్తే మీకే తెలుస్తుంది. కానీ ఎక్కడ కూడా నేను ఓవర్ యాక్షన్ చేయను. నేను నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి, అంటే ఇప్పుడు నేను ఆడే మాటలో ఏమైనా తప్పు ఉందా ఒకసారి కామెంట్ చేయండి. కొన్ని బ్యాడ్ వీడియోస్ చేసే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అనండి, కానీ మంచిగా చేసుకునే వాళ్ళ దగ్గరకు వచ్చి మాత్రం పెట్టుకోవద్దు. సో మెయిన్ నాతో చెప్తున్నాను, నేను మంచిగా ఉండే వాళ్ళకి నేను మంచిగానే ఉంటానండి. నన్ను మంచిగా అంటే నా వీడియోస్లో ఏదైనా చేంజ్ చేయాల్సింది ఉందనుకోండి, అక్క ఎలా కాదక్క, లేదు చెల్లి అయితే చెల్లి, ఎలా పిలిస్తే అలా మంచిగా చెప్పండి, నేను కూడా మంచిగా రియాక్ట్ అవుతాను. నువ్వెవరు నన్ను అనడానికి, నీలాంటి వాళ్ళు అనే మాటల్ని పడటానికి నేను యూట్యూబ్లోకి రాలేదు. అందుకనే చెప్తున్నా, నువ్వు మహా అయితే నువ్వు పెట్టిన కామెంట్ నేను ఒకదాన్ని చదువుంటాను, లేదంటే ఎవరో ఇద్దరు ముగ్గురు చదివి ఉంటారు. బట్ ఇప్పుడు నిన్ను నేను అన్న మాటలు మొత్తం చూస్తారు. సో కామెంట్ పెట్టే ముందు మంచిగా చేసే వీడియోస్ కిందకు వచ్చి comments పెట్టే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని comments పెడితే చాలా మంచిది. ఫ్రెండ్స్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఇలా కావాలని badcomments పెట్టి ఎమోషనల్గా వాళ్ళని డ్రిల్ చేయాలని ఎమోషనల్గా డల్ చేయాలని చూస్తారు చూడండి, అలాంటి వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఎవరు కూడా తీసుకోకండి మనసుకి. కేవలం కావాలనే ముళ్ళుల్లాగా కాకుల్లాగా పొడుస్తారు చూడండి, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. సో మీలాంటి కొంతమంది పని పాట లేక, అంటే వాళ్ళు తల్లిదండ్రుల దగ్గర సంస్కారం నేర్చుకోరు చూడండి, అలాంటి వాళ్ళు సంస్కారం లేకుండా వచ్చి పెట్టే comments వల్ల మంచిగా వీడియోస్ చేసుకొని ఏదో లైఫ్లో కొంచెం ఒక మెట్టు ఎదుగుదాం అనుకునే వాళ్ళు చాలామంది, అంటే కొంతమంది చాలా సెన్సిటివ్ ఉంటారు. సో అలాంటి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంటారు అనమాట. నేను కూడా సెన్సిటివే, నేను కూడా ఆ comments చదవగానే బాధపడతాను, ఇలా రియాక్ట్ అవుతాను కూడా. బ్యాడ్గా comments పెడుతున్నారు అంటే నిజంగా మరి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని ఎలా పెంచారో నాకు తెలీదు. మీరు పెట్టే కామెంట్స్కి బాధపడిపోయి, భయపడిపోయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, ఆలోచించేసి బుర్ర చించుకొని ఏంట్రా బాబు, ఏంట్రా దేవుడా, ఇప్పుడు నేను ఛానల్ ఆపేయాలా అని అన్నీ మూసుకొని కూర్చునే టైప్ అయితే కాదు.
మంచిగా చూసే వాళ్ళని ఎప్పుడూ కూడా నేను రెస్పెక్ట్ చేస్తాను. కేవలం కావాలనే ముళ్ళుల్లాగా కాకుల్లాగా పొడుస్తారు చూడండి, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.